సమానమైన వేతనం ఇవ్వాలి కదా. వాళ్ళు కస్తూర్బాలలో వంట చేస్తారండి. 9,000, 8,000, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కళ్ళు మంటలు మంటంటే వడ్డించి, వంట చేసి, వంట చేసి, వంట చేసి. మన ఏంటిది, ఆ ఎంఆర్ఎస్లో చూడండి, మార్నింగ్ వచ్చి అటెండర్ ఆయన మెసెంజరు ఉదయం నుండి సాయంత్రం వరకు పాపం ఈ రికార్డ్ అటు, ఆ రికార్డ్ ఇటు, DO ఆఫీస్కు, ఇప్పుడు సిఆర్పీలు కావచ్చు, ఎస్ఎస్సి ఉద్యోగులు, ఎంఐఎస్, వాస్తవం వాళ్ళ నడుము మొత్తం బెండ. మా కాడ ఎంఐఎస్ ఉన్నది మేడం, ఆ చెప్పదు కానప్పుడు పాపం ఆమె క్యారింగ్ ఉన్నప్పుడు కూడా ప్రాబ్లం అయింది. ఎండాకాలం కూడా వాళ్ళు అందులో చేసి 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 మార్నింగ్ మొత్తం సిస్టమ్ కూడా కూర్చుంటే కళ్ళు పోతున్నాయి, నడుము గుంజుతుంది, సెలవులు లేవు, ఆదివారం లేదు, శనివారం లేదు, సమ్మర్ లేదు, వర్షాకాలం లేదు. అంటే ఇది వెట్టి చాకరీ కదా. ఇంత వెట్టి చాకరీ చేపించుకున్నప్పుడు కూడా వాళ్ళ న్యాయమైన కోరికలను తీర్చకున్నప్పుడు దీన్ని బెదిరిస్తే మీరు బెదిరకండి. మా డిటిఎఫ్ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర స్థాయిలో కూడా మీకు పూర్తి మద్దతు ఉంటుంది. అవసరం అనుకుంటే విద్యార్థి సంఘాలను దింపుదాం, ఏం కాదు, మీరు భయపడద్దు. ఇందులో ఒకరిద్దరు ఎవరన్నా డిస్టర్బ్ చేసేవారంటే వాళ్ళని బయటికి పంపండి, ఏం కాదు, బయటికి పంపండి. ఎందుకంటే మీరు 30 రోజుల పాటు చేసి ఇంకా 30 రోజుల పర్లేదు, అవసరం ఉంటే మేము మనిషింత ఆర్థిక సాయంతో మీ కుటుంబాలకు ఏదైనా మీకు లంచ్ అయినా పర్లేదు మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఏదైనా నీవు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం. తెలంగాణ సమాజానికి ఉద్యమాలు కొత్త కాదు, ఏం కాదు, మనం పోరాడితే పోయేది ఏమున్నది చెప్పండి. మనం చేసేదే బానిస ఉద్యోగం. 20-25 వేలకు ఉదయం నుండి సాయంత్రం వరకు ఒక ఆఫీసులో తన కుటుంబాన్ని ఇంటికాడ చూసుకోవచ్చు. ఒక మహిళ ఎంత శ్రమ ఉంటుంది, పిల్లలు చూసుకోవాలి, ఇంటికాడ చూసుకోవాలి. ఉదయం మళ్ళీ ఇంకొకటి అండి, వాళ్ళు డే మొత్తం చేసినాక వారానికి 2 సార్లు అలా స్టే చేయడం, అది ఎంత దారుణం చెప్పండి. ఈ రోజు ఉచితాలు తీసుకుంటున్నాం మనం లక్షల కొద్ది. ఒక గ్రామంలో ఒక అతని చెవులు బాగా వినబడతాయి, చెవులు వినబడతలేవని నెలకు 6,000 పెన్షన్ తీసుకుంటాడు. ఉచితాలు బంద్ చేయండి, ఉచితాలు తగ్గించండి. 57 సంవత్సరాలు హుషారు ఉంటాడు, వాడు పనికి పోతలేడు, వాడికి ఉచిత పెన్షన్ ఇస్తాను. 70 సంవత్సరాల పెన్షన్ పెట్టండి, పని చేసుకునే వాడికి అంటే పని కల్పించండి. పని చేసుకునే వాడికి వేతనం పెంచకుండా మీ రాజకీయ లబ్ధి కోసం, ఓట్ల కోసం ఉచితాలు పెంచి ఆర్థిక వ్యవస్థను లోబడి చేసి ఉద్యోగస్తులను ఈ రోజు ఏడిపిస్తాడు. ఇది వాస్తవం న్యాయం కాదు. ఇది న్యాయమైన కోరిక. మీరు బలంగా ఉండండి. ఎవరు ఏం జరిగినా మేము తప్పకుండా మద్దతు ఇస్తాం. మా ఉపాధ్యాయ సంఘాలు మీకు వెన్నంటుంటాయని తెలియజేస్తూ thank you.
Sir, good evening sir. ఈరోజు ఎస్ఎస్ఏ సమ్మెలో భాగంగా మీరు నల్లబెల్లి డిటిఎఫ్ మండల శాఖ తరపున వచ్చేసి మా సమగ్ర శిక్ష ఉద్యోగులకు చాలా వెన్నుదన్నుగా ఉంటూ మాకు ఉద్యమ స్ఫూర్తిని నింపినందుకు ప్రతి ఒక్కరి తరపున నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే మేమందరము దాదాపుగా చిన్నపిల్లలం సార్. నిజానికి చెప్పాలంటే మాకు అనుభవం లేని వాళ్ళము. సరే, మేము మంచికో చెడుకో మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఒక ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ తెలియకుండా ఒక ఎగ్జామ్ హాల్లోకి వచ్చి కూర్చొని మేము ఎలాంటి ఆన్సర్ రాయాలో తెలియలేని పరిస్థితుల్లో మేము ఉన్నాము. సో అటువంటి టైంలో మాకు మీరు వచ్చేసి చాలా ఉద్యమ స్ఫూర్తిని నింపారు. సో నేను చెన్నరావుపేట కేజీబీవీలో స్పెషల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. సో మాకు చాలా బెదిరింపులు వస్తున్నాయి సార్. మీ ఉద్యోగం పోతుంది, మీరు టర్మినేట్ అవుతారు, మీకు కేసులో చాలా ఉద్యమ స్ఫూర్తి నింపినందుకు మాకు ఇక్కడ ఉన్నటువంటి డౌట్స్ అందరు క్లియర్ అయ్యాయి సార్. ఇప్పటికి కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరము ఒక డైలమాలోనే కూర్చున్నాము. Even though my self also, నేను కూడా ఉండాలా వెళ్ళాలా, మరి ఉంటే ఏమవుతుంది, వెళ్తే ఏమవుతుంది అని చెప్పేసి డౌట్ ఉంది సార్. సో ఈ రోజుతో ఇంకా నాకు ఉన్న డౌట్ క్లియర్ అయింది సార్, మా అందరికి కూడా క్లియర్ అయింది. రేపటి నుంచి ఇంతకంటే ఎక్కువ మందితో మేము ఉత్సాహంగా చాలా శక్తిని నింపుకొని మేము ఉద్యమం చేస్తాం సార్. దయచేసి మాకు ఎవరు మీలాగా ఇట్లాంటి స్ఫూర్తిని నింపలేదు సార్. మేము కూడా మీ ఒక అక్క చెల్లెలుగా భావించేసి మాకు ఇంకా ఉద్యమ స్ఫూర్తిని నింపాలని కోరుకుంటూ మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you, thank you.
కానీ డిఓలు కానీ వెంటనే మానుకోవాలని సభాముఖంగా తెలియజేస్తున్నాం. న్యాయపరమైనటువంటి డిమాండ్ల కోసం ఎవరైతే పోరాడుతున్నారో వారికి మద్దతు తెలుపుతూ డిటిఎఫ్ ముందుంటుందని తెలియజేస్తున్నాం. ఏంటంటే ఇవాళ న్యాయమైన కోరిక ఏంటంటే వాళ్ళకి రెగ్యులేస్ కావాలని, వాళ్ళకి టైం స్కేల్ కావాలని, వాళ్ళకి ఉద్యోగ భద్రత కావాలని. ఇవాళ ఒక 20, ఒక 50 ఏళ్ళ వయసులోకి వచ్చారు, ఇంకేం పోటీ పరీక్షలు రాస్తారు, వాళ్ళకి ఉద్యోగ భద్రత కావాలని కోరుకుంటున్నారు. అలాంటి బెదిరింపులు చేయొద్దు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయొద్దు, వాళ్ళకు మద్దతు పలకాలని, వాళ్ళకు టైం స్కేల్ ఇవ్వాలని మాత్రమే మేము తెలుపుతున్న. అవసరమైతే డిటిఎఫ్ ముందు ఉంటుంది, ముందు వరుసలో ఉంటుందని తెలియజేస్తూ మా యొక్క మండల శాఖ
సార్ బెదిరిస్తానంటే వాళ్ళు భయపడతానని, వాళ్ళు మిమ్మల్ని బెదిరించే కాడికి వస్తారు అంటే వాళ్ళు భయపడతారు. అంటే అది ఎప్పుడు వస్తారంటే లాస్ట్కు బెదిరిస్తాను అంటే వాళ్ళు భయపడతారు మిమ్మల్ని చూసి. కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఎదురు తిరగద్దు. బెదిరిస్తానంటే భయపడతాను అన్నట్టే కదా. Okay, right, thank you. మా డిటిఎఫ్ నల్లవెల్లి పక్షాన మీకు చిరు చిన్న కానుక ఒక 5000 రూపీస్ మీ యొక్క ఖర్చుల కోసం మేము అనౌన్స్ చేస్తున్నాం. Thank you. మీకు భవిష్యత్తులో ఇంకా ముందు కూడా మీరు ఉద్యమం చేయాలి, మేము పూర్తి సపోర్ట్ ఉంటాం. మా జిల్లా శాఖ, రాష్ట్ర శాఖ కూడా కోఆర్డినేషన్తో మీకు మద్దతు ఇస్తామని, వెను తిరగద్దని, తప్పకుండా ఈ ఉద్యమాన్ని తప్పకుండా ఇంత విస్తృతంగా తీసుకుపోవాలని పూర్తి స్థాయి మద్దతు మేము రాష్ట్ర స్థాయిలో కూడా ప్రజా సంఘాలు కానీ అందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ చేస్తాం. తప్పకుండా మీరు వెనుతిరగద్దని తెలియజేస్తూ
స్మాల్ రిక్వెస్ట్ సార్, అయితే ఇప్పటి వరకు ఉన్నాయి సార్. నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే అన్ని జిల్లా కేంద్రాలలో కూడా ఇలాంటి డౌట్స్ ఉండి చాలా మంది ఉద్యోగులు బ్యాక్ వెళ్ళిపోతున్నారు సార్. మీరు ఏమనుకోకుంటే మీకు ఉన్నటువంటి ప్రతి జిల్లా శాఖకి మీరు చిన్న సజెషన్ చేసి అక్కడికి వెళ్ళేసి అందరికీ ఉద్యమ స్ఫూర్తి నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
మా రాష్ట్ర నాయకులు మాట్లాడతారు, మీకు ఒక ప్రకటన చేస్తారు.
తల్లులు 33 జిల్లాల లోపల మా జిల్లా బాధ్యులు ఉంటారు, మండల బాధ్యులు ఉంటారు, అందరూ కూడా అటెండ్ అవుతూ ఉన్నారు, ఉద్యమ స్ఫూర్తిని నింపుతూ ఉన్నారు. మీరు వెనుదిరగకుండా.
పోరాటమే శరణ్యంగా ఇంతకంటే అభిమానంగా అయితే ఏమి ఉండదు, ఇక ఏమీ ఉండదు.
ఎస్, అంతే అంతే సార్, అంతే.
ఇంత వెట్టి చాకిరీ చేసి సరి అయినటువంటి ఫలితం పొందకుండా ఎవరి కోసం?
అవును.
మనకు మన సమృద్ధిగా ఉన్నప్పుడు కదా పిల్లలకు మంచిగా మనం చదువు చెప్పేది.
సార్, 16 గుంటేళ్ళు ఉండే
అట్లానే మా దాంట్లో కూడా కొన్ని సంఘాల వాళ్ళు వస్తారు, వచ్చి మేము ప్రభుత్వంతో మాట్లాడుతున్నాం.
సార్ జాబ్ తీసుకున్నాను నెల రోజులు టెంట్ కింద ఉండి అవన్నీ
మీకు తెలుసు, 20 ఏళ్ళ బట్టే మిమ్మల్ని ఆటాడించేటువంటి వాళ్ళు కొందరు ఉన్నారు. ఎప్పుడు కూడా మీ సభ్యత్వాలు పోయిన కాడ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. అమ్మ మీరు ఆలోచించండి, పోరాటంలో మీకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏంటంటే అప్పుడు వస్తారు, నలుగురు మహిళా మనులను పిలుస్తారు, శాలువాలు కప్పుతారు, కప్పి మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం, ఇక 6 నెలల మన సమస్య అంతా కూడా పరిష్కారం అయిపోతుంది, ఇక మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్తారు. అలాంటి వాళ్ళు ఎవరిని కూడా నమ్మకండి. ఈ పోరాటానికి దిగిన వెంటనే మనం చాలా చాలా నర్వస్ అయ్యి ఇక తప్పది పోరాటమే శరణ్యం అనే ఇక్కడ కూర్చున్నాం. ఈ టైం దాకా ఎవరు ఉంటారండి? ఈ టైం దాకా మనం ఉన్నామంటే మన కమిట్మెంట్ చాలా గొప్పది. ఇది మామూలు కమిట్మెంట్ కాదు. మహిళలు చాలా ఓపిక ఉంటుంది, ఆ ఓపికను ఇంకా ప్రదర్శించాలి. అవసరం అనుకుంటే ఎంత లేట్ అయినా మంచిదే, ఉండి దాన్ని మనం సక్సెస్ చేసుకోవాలి. ఇట్లా ఖాళీగా కనపడకుండా కొద్దిగా దూరం దూరం కూర్చోవాలి మనం. ఇట్లా కనపడద్దు.
ఉంటలేరు, పొద్దున్న నుంచి అటే అటే పోతాను, ఇటు జరుగుతుంది.
ఇట్లా ఎవరైనా మీడియాకి ఇట్లా ఇదంతా కూడా కనపడకుండా ఎప్పుడు కవర్ చేసుకోవాలి. ఏమున్నదమ్మా, కొద్దిగా మనం అన్ని అటు ఇటు జరుగుతాయి, మీడియాలో అటు ఇటు దూరం దూరం కూర్చొని అవసరం అనుకుంటే ఇంక కొద్దిగా అటు దాకా ఇంకో టెంట్ వేసి వేయండి.
వాళ్ళు ఉన్నారని ఎవరని చెప్పాలి.
ఆర్థికంగా ఎప్పుడైనా కూడా మీ సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా శాయశక్తుల మీకు తప్పనిసరిగా సాయం చేస్తామమ్మా. మీరు కూడా వెనుదిరగకండి. వెనుదిరిగినట్లయితే ఇక మీకు ఈ అవకాశం రాదు. మనం కట్టు బానిసలు లెక్క స్కూళ్ళలో పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి. 31 రోజు చేసినటువంటి మనము ఇంకా కొన్ని రోజులు చేస్తే మన ఫలితం వస్తుంది. కానీ ఇప్పుడు మనం వెనుక గోలనుకొని దారుకున్నట్లయితే మనం చాలా ఇక మనం ఉద్యమాలు చేయలేము ఇక. అందుకనే మీరు కొంచెం కుదురుతోటి ఉండండి, ఏమి కాదు.
ఇంకెక్కడిది ఇక, ఇంకో ఉద్యమం ఎక్కడిది?
మీరు కొంచెం మనోధైర్యంగా ఉండండి.
ఫైన్ లైఫ్ అది ఆడో పేడో ఇక మళ్ళీ పడుతుంది.
మీరు ఎవరేమైనా కూడా వెనుకాడకండి. మీరు మీ ధైర్యమే మిమ్మల్ని ముందుకు సాగిస్తుంది. అందుకనే మీరందరూ కూడా ముందుకెళ్ళి మన హక్కులు మొత్తం సాధించుకొని మనందరం కూడా ఒకే గూటి కిందకి వచ్చి ఒకే గూటి పక్షుల లెక్క మీలో మేము మాలో మేముగా ఏమి తేడా లేకుండా మా లెక్కనే మీకు కూడా అన్ని బెనిఫిట్స్ రావాలని, బెనిఫిట్స్ రావడానికి మనందరం కూడా పోరాటం చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. మేము ముందుంటాం. మేము ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం. లీవులు కూడా వెనక ముందు ఆడం. ఎందుకంటే ఓలేని వస్తున్నారు కదా, ఎందుకు ఇబ్బంది పెట్టాలని అనుకున్నాం. ఇన్ఫర్మేషన్ ఇస్తామమ్మా, ఇస్తాం, చెప్తాం. ఇక్కడ కూడా మా అది రాష్ట్ర నాయకుడు లింగారెడ్డి సార్ ఇక్కడనే ఉంటాడు. ఒకసారి మీరు రమ్మని చెప్తాం. ఆయన కూడా చాలా ప్రధానంగా మాట్లాడతాడు. మన శ్రీనివాసరెడ్డి సార్ను మనం పంపించినాం. స్టేట్ కమిటీ శ్రీనివాసరెడ్డి సార్ వస్తుంది, రాష్ట్ర కార్యదర్శి అడుగుల శ్రీనివాసరెడ్డి. ఓకే అమ్మా.
సార్ ఇప్పుడు ఒక.